Jubilee Hills by election టైంలో ఇవ్వాల్సిన, అంటే చాలామంది చెప్పినటువంటి మాటలు ఏంటంటే బతుకమ్మ చీరల విషయం.
అవును.
బేసిక్గా ఆ టైంలో బతుకమ్మ చీరలు ఇవిగో బతుకమ్మ చీరలు, అవిగో బతుకమ్మ చీరలు అని చెప్పిన వాళ్ళు బతుకమ్మ చీరలు కాస్త అవి సంక్రాంతి టైంలో ఇస్తామని చెప్పారు.
అవును.
బట్ అంటే ఏమైందో ఏమో ఉన్నట్టుండి ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ మొదలవుతున్నాయి ఇంకొన్ని రోజుల్లో.
ఎలక్షన్స్. రైట్.
అయితే నిన్న మొన్న మనం అందరం చూస్తూనే ఉన్నాం, ఒకటే కలర్కి సంబంధించి బ్లూ కలర్లోనే మొత్తం అన్ని ఆ ఇందిరమ్మ చీరలు పంచిపెట్టడాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
అవును. అవును. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినా అదొక ఎలక్షన్ స్టంట్గానే వారు చేస్తున్నారు. ఎందుకంటే మనం చూసాం last time local body elections వస్తాయని చెప్పి మాత్రమే వారు రైతు భరోసా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బతుకమ్మ చీరలు కూడా, ఎందుకంటే బతుకమ్మ చీరలు బతుకమ్మకి ఇవ్వడం ద్వారా మళ్ళీ కేసీఆర్ గారికి పేరు వస్తుందేమో, ఆ ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటారేమో అన్న ఒక దురుద్దేశంతో వాళ్ళు చీరలు ఇవ్వడం పంచలేదు. మరి ఇప్పుడు కూడా ఈ గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే అన్ని దగ్గర ఒకేసారి ప్రారంభించవచ్చు. కానీ ఇప్పుడు ఓన్లీ వాళ్ళు విలేజెస్లో ముందు ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్, అక్కడ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎలక్షన్స్ కోసమే వారికి చీరలు ఇస్తున్న విషయం ప్రజలకు కూడా అర్థమవుతుంది. అండ్ మళ్ళీ వాళ్ళు ఇంకొకటి ఏం చెప్తున్నారు, ఇదే కలర్ చీరలు కట్టుకొని మీరు వచ్చి ఓటేయండి అంటే ఇండైరెక్ట్ వాళ్ళు ఓటర్స్ని ప్రభావితం చేయడానికి ఇస్తున్నారని కూడా మనకు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళడం జరిగింది. సో దానిపైన కూడా వారు యాక్షన్ తీసుకుంటారని అనుకుంటున్నాము. బట్ ఓవరాల్గా ప్రజలు చూడడం మాత్రం ఇది ఎలక్షన్ స్టంట్గానే చూస్తున్నారు. నిజంగా బతుకమ్మ ఒక తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ అని ఎప్పుడైతే వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం నుంచి బతుకమ్మ తీసేశారో వారికి తెలంగాణ సంస్కృతి పట్ల, సాంప్రదాయాల పట్ల ఎలాంటి గౌరవం లేదని తెలుస్తుంది. మరి బతుకమ్మ పండుగకి
అంటే ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు బేసిక్గా తెలంగాణ తల్లి విగ్రహం మార్పిడి కానివ్వండి, తెలంగాణ తల్లి చేతిలోనేమో ఆ బతుకమ్మ తీసేయడం కానివ్వండి, అండ్ బతుకమ్మకు సంబంధించి ఏదైతే ఇవ్వాల్సి అంటే తెలంగాణ ఆడవాళ్ళందరికీ బతుకమ్మ ప్రతీకగా బీఆర్ఎస్ పార్టీ అప్పట్లో కొన్ని ఒక 10-12 రంగులు గల చీరలు అందరికీ పంచిపెట్టడం కూడా జరిగింది.
తీసేశారు. అవును. అవును.
నాణ్యత విషయం అంటే నాణ్యత ఉన్న చీరల్నే అవి నేయించి మరి బతుకమ్మ చీరల కింద పంచిపెట్టిన తరుణంలో ఇప్పుడు అవి ఒకటే కలర్ సారీస్ అన్ని చేయించి అసలు బతుకమ్మ అనే పేరు తీసేసి ఇందిరమ్మ రాజ్యం కావాలి, ఇందిరమ్మ సోనియమ్మ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈ డప్పులు కొడుతున్నప్పుడు ఇక్కడ తెలంగాణ పేరు ఎక్కడ కనబడుతుంది?
సో అదే మేము చెప్పేది కూడా అదే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంటే తెలంగాణ కల్చర్ని మెల్లిమెల్లిగా మళ్ళీ ముందులాగా మార్చేయాలి, తెలంగాణని ప్రజల్లోంచి తీసేయాలి అనే భావనగానే ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఎవరు ఏం చేసినా కూడా తెలంగాణ అంటే కేసీఆర్ గారు తీసుకొచ్చిన తెలంగాణని బంగారు తెలంగాణ ఇప్పుడు మార్చడం తప్ప ఈ తెలంగాణ ఆనవాలు తీయడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే బతుకమ్మ అనేది తెలంగాణ ప్రజల సాంప్రదాయంలో ఎప్పటి నుండో ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారు బతుకమ్మని మన రాష్ట్ర పండుగ ఇచ్చి ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. సో అంటే మన బతుకమ్మ అయినా కానీ ఈ పండుగలన్నిటికీ కూడా ఒక రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసి వాటిని గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మరి కేసీఆర్ గారు మహిళలకి ఒక గౌరవప్రదంగా ఉండాలని చీరలు పంపిణీ చేయడం జరిగింది. అంటే ఏదో ఎలక్షన్స్ కోసమో వాళ్ళని మభ్యపెట్టడానికో ఇచ్చినవి కాదు. ఇవి ఎలక్షన్స్కి సంబంధం లేకుండా ఒక ఆడపడుచుకి ఒక గవర్నమెంట్ అంటే ఒక అన్నలాగా వారికి చీరలు పంపిణీ చేయడం జరిగింది డిఫరెంట్ కలర్స్లో. మరి అదేవిధంగా ఈ చీరలు కూడా మన నేతన్నలతో చేపించి వారికి కూడా ఉపాధి కల్పించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. సో అంటే కేసీఆర్ గారు ఏం చేసినా కూడా దాంట్లో ఒక ప్రజలకు ఉపయోగపడే విధంగా చేశారు. అట్ the same time మన సంప్రదాయాన్ని, గౌరవాన్ని కాపాడే విధంగా చీరలు పంపిణీ చేయడం జరిగింది.
ఓకే. రైట్. ఇంకా అంటే రీసెంట్‌గా బీసీ రిజర్వేషన్స్ విషయానికి వస్తే కనుక కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% బీసీలకి రిజర్వేషన్స్ చెయ్యందే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్‌కి వెళ్ళమని చెప్పేసి ఈవెన్ రేవంత్ రెడ్డి సైతం కూడా అందరి ముఖంగా మాట్లాడడం జరిగింది.
చెప్పారు. అవును.
దాని తర్వాత ఇటు వీళ్ళు ఆర్డినెన్స్ అని అన్నారు. దాని తర్వాత జీవో పాస్ చేస్తామని చెప్పేసి అని అన్నారు. ఇన్ని డ్రామాల తర్వాత అంటే అటు ఢిల్లీకి కూడా వెళ్ళి జంతర్ మంతర్ ముందు ధర్నా చేసినటువంటి అంశం కూడా మనకు కనిపించింది. అంటే ఈ హైడ్రామా తర్వాత ఏదైతే ఉందో ఇప్పుడు బేసిక్‌గా అంటే చూసుకున్నట్లయితే కనుక పార్టీ పరంగా 42% రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పేసి అని అన్నారు. బట్ ఇప్పుడు అది 15%కే కుదించడాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
సో ఇది క్లియర్గా ముందు నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. బీసీ వర్గాలు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసే విధంగానే వెళ్తుంది అని మా పార్టీ పరంగా అయినా కానీ బీసీ లీడర్స్ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ప్రజలను మోసం చేసి వారు ఎలక్షన్స్లో గెలవడం జరిగింది. మరి తర్వాత వివిధ కారణాల వల్ల అది అవ్వడం లేదు, మళ్ళీ జీవో ఇచ్చాము, ఆర్డినెన్స్ ఇచ్చాము అని చెప్తున్నారు. కానీ యాక్చువల్లీ వాళ్ళు నిజంగా బీసీకి 42% రిజర్వేషన్ ఇవ్వాలి అంటే వాళ్ళు పార్లమెంట్లో చట్టం చేసి అప్పుడు 9 షెడ్యూల్ అమెండ్మెంట్ చేసి ఆ దిశగా ఒక్క అడుగు కూడా వేయలేదు. ఏదో ఢిల్లీలో మీరు చెప్పినట్టుగా నామకే వాస్తే వెళ్ళి చేశారు కానీ ధర్నా చేశారు కానీ దానికి రాహుల్ గాంధీ గారు వెళ్ళలేదు.
ధర్నా చేశారు.
అట్లీస్ట్ పార్లమెంట్లో వాళ్ళు డిస్కషన్ కూడా అవ్వలేదు. మరి ఆల్ అంటే జేఏసీ అన్ని పార్టీలను తీసుకొని ఇప్పటివరకు వాళ్ళు ప్రెసిడెంట్ని కూడా కలవలేదు, అట్లీస్ట్ ప్రైమ్ మినిస్టర్ని కూడా కలవలేదు ఈ విషయంలో. సో వారికి ఎంత చిత్తశుద్ధి ఉందని అక్కడ తెలిసిపోతుంది. సో మళ్ళీ ఇప్పుడు అసలు బీసీలకు వారు అప్లిఫ్ట్ చేయాలనే ఉద్దేశమే లేదు అనేది ఇప్పుడు మళ్ళీ క్లియర్ అవుతుంది. ఎందుకంటే అట్లీస్ట్ ఉన్న రిజర్వేషన్స్ కూడా ఇప్పుడు రాని పరిస్థితి ఉంది. సో అట్లీస్ట్ ఇప్పటికీ కూడా ఇంకా హైకోర్టులో కేసు నడుస్తూ కేసు ఆల్రెడీ పెండింగ్లో ఉంది. సో అట్లీస్ట్ ఆ కేసు అయ్యే వరకు ఇప్పుడు నెక్స్ట్ మంత్ 12th hearing ఉంది. అప్పటి వరకు కూడా ఆగకుండా వీళ్ళు అర్జెంట్గా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముందని వారికి కూడా ప్రజలకి ఇంకా అర్థం అవ్వట్లేదు. అంటే ప్రజలను మోసం చేయడానికి చేస్తున్న విషయంగా
అంటే ఇక్కడ క్లియర్‌గా ఈవెన్ కోర్టు కూడా ఏం చెప్పింది, పాత పద్ధతిలోనే మీరు ఎలక్షన్స్‌కి వెళ్ళొచ్చు అని చెప్పేసనంటే అది 23% ఉండేది.
వెళ్ళాలి
అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి ఏదైతే ఉందో ఆ పర్సెంటేజ్ ప్రకారంగానే వెళ్ళకుండా ఎందుకు అంటే పార్టీ పరంగా కూడా 15%కే కుదించి ఎలక్షన్స్‌కి వెళ్ళాల్సినంత అవసరం ఏమొచ్చిందంటారు?
అప్పుడున్నప్పుడు. సో ఎగ్జాక్ట్లీ అదే అండి. అంటే పార్టీలో నిజంగా కూడా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకి వారు న్యాయం చేయాలి అనుకుంటే అలా చేసేవారు కాదు. వాళ్ళు ఏదో పైకి మాత్రమే వారిపైన ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఒకవేళ పార్టీ అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్లలో అసలు పార్టీ గుర్తే ఉండదు, మరి వాటికి రిజర్వేషన్స్ ఎలా ఇస్తామని అంటున్నారు. అది నిజంగా కూడా అది అసలు రెండింటికి అసలు ఎలాంటి లింక్ లేదు. సర్పంచ్ ఎలక్షన్స్కి మనకి పార్టీకి సంబంధమే లేదు. సో దాని ప్రకారం రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది జరగని పని. సో ఇవన్నీ కూడా ఇంకా ప్రజలు మభ్యపెట్టాలని వారు చూస్తున్నారని అర్థమవుతుంది.